హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఇవాళ సన్నని రవ్వతోని రవ్వ లడ్డూలు అయితే చేస్తున్నాను. అందుకోసం నేనైతే కప్పున్నర సన్నని రవ్వనైతే తీసుకున్నాను. ఈ రవ్వ లడ్డూలు బెల్లం వేసి అయితే చేస్తున్నాను. ఇప్పుడు దీనిని పక్కకు పెట్టేసుకుందాము. అలాగే కప్పు నిండా బెల్లం కూడా తీసుకోవాలి. నేనైతే ఈ లడ్డూలు బెల్లం వేసే చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి అయితే కరిగిందండి. ఇప్పుడు ఇందులో ఈ సన్నని రవ్వనైతే వేసుకోవాలి. ఇప్పుడు సన్నని మంట పైన రవ్వనైతే మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఎంత మంచిగా వేగితే అంత టేస్టీగా ఉంటాయండి లడ్డూలు. మంచిగా నెయ్యిలా వేయించుకోవాలి. మంచిగా కలపాలండి, లేకుంటే కిందది మాడిపోతుంది. కింది నుండి ఇలా కలుపుతూ వేయించుకోవాలి. చూడండి ఎంత చక్కగా వేగిపోతుందో. నాకైతే స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. స్మెల్ సూపర్గా వస్తుందండి. ఇది వేయించేటప్పుడు దగ్గర దగ్గర 2 నిమిషాలు అయితే వేయించుకోవాలి. ఎంత మంచిగా వేగితే అంత మంచిగా టేస్టీగా ఉంటాయి లడ్డూలండి. చూడండి వేగిపోయిందండి. ఇప్పుడు దీనిని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా నేనైతే ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు అయితే బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతోని హాఫ్ కప్ అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం అయితే కరిగిపోయి మంచిగా తీగ పాకం అయితే రావాలండి. చూడండి బెల్లం అయితే మొత్తం కరిగిపోయి పాకం అయితే రెడీ అవుతుందండి. మంచిగా బంక పాకం అయితే రావాలి. చూడండి ఇప్పుడు పాకం అయితే రెడీ అయిందండి. చూడండి ఇలా బంక పాకం అయితే రావాలి. ఇప్పుడు ఇందులో ఇలాచి వేసుకుందాము. అలాగే ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసేసుకుందాము. అలాగే కొద్దిగా సాల్ట్ అండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇందులో ఆ రవ్వనైతే వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో ఈ రవ్వనైతే వేసేసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఒకసారి అయితే కలిపేసుకోవాలి.
ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఈ పాకం అన్నది రవ్వకైతే మొత్తం పట్టేసుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే బెల్లం ఎక్కువ వేసుకోండి, మాకైతే సరిపోతుందండి. చూడండి, కొద్దిగా చల్లార్చిన తర్వాత లడ్డూలు అయితే చుట్టేసుకుందాము. చూడండి, మొత్తం చల్లారిపోయిందండి. ఇప్పుడు లడ్డూల్లా చుట్టేసుకుందాము. ఇలా చేతికి అంటుకోకుండా కొద్దిగా నెయ్యి అయితే రాసుకోండి. మీకు పెద్దగా కావాలంటే పెద్దగా చుట్టేసుకోండి, లేకుంటే చిన్నగా కావాలంటే చిన్నగా చుట్టేసుకోండి. నేనైతే మీడియం చేస్తున్నాను. చూడండి, ఇలా లడ్డు అయితే చుట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇలానే మొత్తం లడ్డూలుగా చేసేసుకుందాము. చూడండి, నేనైతే అన్ని లడ్డూలుగా చుట్టేసుకున్నాను. నేను చక్కగా రౌండ్గా వచ్చినాయో. ఇలా బెల్లం వేసి ఏ స్వీట్ అన్నా చేసుకోండి, చాలా మంచిదండి. బెల్లం వేసిన లడ్డూలు అయితే చాలా టేస్టీ కూడా ఉంటాయి. మీకు కూడా నచ్చితే ఇలా ఒకసారి చేసుకోండి. అలాగే మా వీడియోకి లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఎంత మెత్తగా ఎంత సూపర్గా ఉన్నాయండి. తింటే నోట్లో వేసుకుంటే కరిగిపోయే అంత టేస్టీగా ఎంత మెత్తగా ఉన్నాయి. సరే, బాయ్.